హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనది అనేసరికి పక్కన పెట్టి కస్టమర్లు అవి కుడుతూ ఉంటాం కదా, ఇలా ఉంటుందన్నమాట నా పని అయితే. నేను డైలీ మార్నింగ్ ఈ బుక్ అయితే చదువుతూ ఉంటాను. ఇంకా ఈరోజు ఏమేమి జరిగింది అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది సాయంత్రం అనమాట. ఇంకా పని చేయకముందు ఇల్లు అనేది ఇలా ఉంది. ఇంకా మళ్ళీ ఇల్లంతా క్లీనింగ్ చేసి నేను ఇంకొక బ్లౌజ్ ఉందనమాట, అది స్టిచ్చింగ్ చేయాలి. ఇల్లంతా ఎంత చిందరవందరగా అయిందో చూడండి. ఒక్కోసారి అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నేను మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా, చిరాకు వచ్చినప్పుడు ఇంకా బయటకు వచ్చి కొద్దిసేపు మొక్కలతో మాట్లాడడం, నేచర్ను చూడడం, ఇదంతా నాకు ఇష్టమైన పని అని చెప్పేసి చెప్తూ ఉంటాను కదా. ఇంకా బయటకు వచ్చి కొద్దిసేపు చూసిన తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఇంకా బయట ఈ వ్యూ చూస్తూ ఉంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను వీడియోలో కూడా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. మా పాత ఇంటి దగ్గర మామిడి చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికైతే మామిడికాయలు చాలా అంటే చాలా కాసాయి అన్నమాట. కోతులు అయితే వాటిని ఒక్కటి లేకుండా తినేస్తూ ఉన్నాయి. ఇంకా మామయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి కావాలి కాస్తున్నారు అనమాట. ఇక్కడ నేను ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నాను అంటే అక్కడ మల్లె చెట్టు ఉందన్నమాట. చాలా పూలు అయితే పూసాయి. ఈరోజు బ్లౌజులు అర్జెంట్ ఉండి ఇంట్లో దీపం కూడా పెట్టలేదన్నమాట. మార్నింగ్ 9:30కి మిషన్ ఎక్కాను. ఇంకా బ్లౌజులు అర్జెంట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా 3:30కో 4కో అనుకుంటా అప్పుడు అన్నం తిని ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు ఉన్నారు కదక్క, ఇంట్లో పని అంతా చేయొచ్చు అని మీరు అనుకోవచ్చు. అమ్ములకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తను చదువుకుంటుంది. ఇంకా చిన్నోడు తెలిసిందే కదా, బయట ఆడుకోవడానికి వెళ్తున్నాడు. ఇంకా ఆడపిల్లనే పని చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా తను చదువుకుంటుంది అని చెప్పేసి నేను అసలు డిస్టర్బ్ చేయడం లేదనమాట. ఇంకా వంట చేసిన తర్వాత నా పనులు నేనే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు ఏంటి అంటే టిఫిన్ కూడా చేయలేదు. తనే ఇంకా మార్నింగ్ లేచి పూరి చేసింది అనమాట. ఇంకా చేసిన తర్వాత గిన్నెలన్నీ ఎక్కడక్కడ పెట్టేసింది. ఇంకా నేను అవన్నీ సాయంత్రం నీట్గా సర్దుకున్నాను అనమాట. పని అనేది చాలా అంటే చాలా నీట్గా చేస్తుంది. వంట కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు చదువుకుంటుంది కాబట్టి తనను కూడా డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి నేను వదిలేస్తూ ఉంటాను. నేను మార్నింగ్ నుంచి మిషన్ పైన కూర్చుంటే ఇంకా తనే చేస్తుంది అనమాట. ఈరోజు మార్నింగే ఎక్కాను కాబట్టి ఇంకా మిషన్ ఎక్కి కొన్ని వీడియోస్ తీసి మళ్ళీ ఇంకా సాయంత్రం పని అయితే ఇలా చేశాను అనమాట. మార్నింగ్ నుంచి ఒక 1 అవర్ రెస్ట్ దొరికితే బాగుండు అన్నట్టు అనిపించింది అనమాట. ఈరోజు చాలా అంటే చాలా అలసిపోయినట్టు అయ్యింది. ఇంకా సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకొక బ్లౌజ్ ఉందనమాట, అర్జెంటు వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇలా ఉంటుందన్నమాట నా పనులైతే. రోజు ఇంట్లో పని ఇదంతా చేసుకునేసరికి ఇలా సరిపోతూ ఉంది. జనాలు ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు. అది ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది, చేసుకునే వాళ్ళకి తెలుస్తూ ఉంటుందన్నమాట. అనే వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పుకుంటూ పోతే ఇంకా మనకు వాళ్ళకు తేడా అనేది ఉండదు కదా. నేను మెయిన్గా అన్న వాళ్ళ గురించి విని ఎందుకు వదిలేస్తాను అంటే తిరిగి మనం కర్మ తెచ్చుకోవడం తప్పించి ఏమీ ఉండదన్నమాట. వాళ్ళ పైన మనం ఏదైనా అని డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే అన్న వాళ్ళకు సమాధానం చెప్పడానికి పైన భగవంతుడు అనేవాడు ఉంటాడు కాబట్టి అన్నీ ఆయనకే వదిలేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను అలానే ఆలోచించుకొని నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజైతే ఇంట్లో ఇలా ఉంటుందన్నమాట. ఒక్కోసారి కొంతమంది మాట్లాడిన మాటలు వింటే అసలు వీళ్ళు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా, మనుషులా జంతువులా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా మనం ఏమీ అనలేం కాబట్టి ఇంకా మౌనంగా మూవ్ ఆన్ అవుతూ ఉండాలి. ఇంకా మామూలు పక్కన ఏదో మాట్లాడుతూ నవ్విస్తుంది అనమాట. ఇంకా తనతో మాట్లాడుతూ నవ్వుతూ ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఈరోజు డే అయితే గడిచింది ఫ్రెండ్స్. అలాగే మీ అందరికీ చెప్పినట్టుగా సరుపుతో వీడియోస్ కూడా తీయాలనేది నా ఆలోచన. కాకపోతే సరుపుకు ఫీవర్ వచ్చింది, తనకి రావడానికి వీలు పడడం లేదనమాట. మార్నింగే ఇంకా బలవంతంగా వచ్చిందనమాట. ఇంకా ఇలా డే అయితే ఈరోజు అయితే గడిచింది. ఇంకా రేపటి వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేది రేపటి వీడియోలో సాయంత్రం మీ అందరితో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది అనమాట ఇల్లంతా ఇలా క్లీనింగ్ అయితే చేస్తే. ఇక్కడ కిచెన్ కూడా నీట్గా ఇలా ఉందా అనుకోండి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank.